Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన బాపుకిచ్చిన మాట అనే కథ విందాం. పుత్రోత్సాహము తండ్రికి. నాలుగో క్లాస్ పిల్లలకి తెలుగు పద్యం చెప్తున్న టీచర్ మాటలకి అడ్డం పడుతూ, టీచర్, అమ్మాయి పుడితే తండ్రికి సంతోషం కాదా అడిగింది 10 ఏళ్ల శృతి. శృతి, పుత్రుడు అంటే కొడుకు అనే కాదు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టినప్పుడు పొందే సంతోషం కంటే వాళ్ళు పెరిగాక మంచి స్థాయిలో ఉండి అందరూ వాళ్ళ పిల్లల్ని పొగిడితే తల్లిదండ్రులకు కలిగే సంతోషం ఎక్కువ అని అర్థం పిల్లలకి వివరించింది టీచర్. శృతి తల్లి భాగ్య ఇళ్లలో పనిచేస్తుంది. తండ్రి యాదయ్య ఆటో డ్రైవర్. ఎయిర్పోర్ట్ పక్కన బస్తీలో ఇల్లు. ఒక్కతే కూతురైన శృతి అంటే తల్లిదండ్రులకి పంచప్రాణాలు. యాదయ్యకి ఉన్న ఒకే ఒక్క బలహీనత విమానం. ఎయిర్పోర్ట్ పక్కనే అవడంతో రోజు ఉదయం సాయంత్రం ఆ విమానాల్ని చూస్తూ, రోజు ఎక్కుతున్నావే, అదే నీ విమానం బావా అంటుంది నవ్వుతూ భాగ్య. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తండ్రితో టీచర్ చెప్పిన పద్యం దాని అర్థం చెప్పి, బాపు బాగా డబ్బు సంపాదించి నేను ఎక్కిస్తానే నిన్ను విమానం, అప్పుడు నీకు మస్తు సంతోషం కలుగుతుంది అంది శృతి. తెలివితో పాటు దేవుడు శృతికి మంచి స్వరం ఇచ్చాడు. బస్తీలో ఏ పండగ వచ్చినా శృతి పాట ఉండాల్సిందే. ఆ సంవత్సరం వినాయక చవితికి బస్తీలో నవరాత్రులు చేస్తున్నారు. లీడర్లు బాగా డబ్బులు పోగు చేసి కార్యక్రమాలు గొప్పగా చేయాలనే కోరికతో ఒక వర్ధమాన గాయని మాధవి ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాంకి బస్తీ వాళ్లే కాక బయట నుంచి కూడా చాలామంది వచ్చారు. మాధవి బృందం కొత్త పాటలు పాత పాటలు పాడుతూ జనానికి హుషారెక్కించారు. శృతికి వాళ్లతో తను ఒక పాట పాడాలనిపించి తండ్రికి చెప్పింది. అక్కడున్న లీడర్ ఒక ఆయన యాదయ్యకి బాగా తెలిసినవాడవడంతో ఆయనతో చెప్పించారు. మాధవి కూడా ఏదో చిన్నపిల్ల కదా సరదా పడుతుంది అని పిలిచింది. శృతి స్టేజి మీదకు వెళ్ళి ఏమాత్రం భయపడకుండా కొత్తగా వచ్చిన సినిమాలో మాధవి పాడి చాలా హిట్ అయిన పాట మొదలుపెట్టింది. పక్కన కుర్చీలో ఎంతో విశ్రాంతిగా కూర్చున్న మాధవి పల్లవి మొదలు పెట్టగానే నిటారుగా కూర్చుని చరణం అందుకోగానే లేచి శృతి పక్కన నిల్చుంది. పాట పూర్తి చేశాక అందరూ చప్పట్లు కొట్టడం ఆపేసినా ఆమె మాత్రం ఇంకా కొడుతూనే ఉంది. నువ్వు సంగీతం నేర్చుకుంటున్నావా అడిగిన ఆమెకి లేదక్కా అని సమాధానం చెప్పింది శృతి. మీ అమ్మా నాన్న ఉన్నారా ఇక్కడ అనగానే యాదయ్య భాగ్య లేచి ముందుకొచ్చారు. అమ్మా, ఈ వయసులో ఈ పాట నేను పాడిన దానికంటే ఇంకా బాగా పాడింది, మీ అమ్మాయికి సంగీతం నేర్పించండి అంది.
అవన్నీ మాకు తెలీదమ్మా, మీరే చెప్పండి ఏం చెయ్యాలో ఎక్కడ చేర్పించాలో అన్నాడు యాదయ్య. మాధవి వెంటనే తన కార్డు తీసి యాదయ్యకిచ్చి, మీరు రేపు సాయంత్రం 5 గంటలకి శృతిని తీసుకొని ఈ అడ్రస్కి రండి అని చెప్పింది. అందరూ శృతిని పొగుడుతుంటే యాదయ్య, భాగ్య సంతోషంతో పొంగిపోయారు. ఇంటికెళ్ళాక భాగ్య దిష్టి తీస్తుంటే, నిన్న మీ టీచరమ్మ చెప్పిందే ఆ ఉత్సాహం ఇవాళ నాకొచ్చింది అని యాదయ్య అంటే భాగ్య నవ్వింది. మీ బాపుకి పుత్రోత్సాహం పలకడం రాదులే. మర్నాడు ముగ్గురు మాధవి చెప్పిన అడ్రస్కి వెళ్లారు. అక్కడ బోర్డు చూసి వాణి నిలయం, ఇక్కడ శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం నేర్పించబడును, గురువు చైతన్య చదివింది శృతి. వీళ్ళని చూసిన మాధవి, రండి మాస్టరు, నిన్న నేను చెప్పానే ఆ అమ్మాయే శృతి, ఎంత బాగా పాడిందో మీరొకసారి వినండి అంది. చైతన్య శృతిని తనకి వచ్చిన పాట పాడమన్నాడు. తర్వాత తనే 2 పాటలు చెప్పి పాడించాడు. ఆ తర్వాత ఆ అమ్మాయికి కొన్ని స్వరాలు చెప్పి తను ఎలా అన్నాడో అలా అనమన్నాడు. శృతి తప్పులు లేకుండా చక్కగా పాడింది. ఆశ్చర్యపోయాడు చైతన్య. మీ అమ్మాయికి పూర్వజన్మ సుకృతం ఉంది, శిక్షణిస్తే మంచి గాయనవుతుంది. నేను మీ అమ్మాయికి సంగీతం నేర్పుతాను. చైతన్య మాటలకి, సారు నేను ఆటో నడిపేటోణ్ణి, నా భార్య ఇళ్లల్లో పనిచేస్తుంది, ఏదో కష్టపడి మా పిల్లని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నా, నేను ఎక్కువ డబ్బులు ఇవ్వలేను సారు అన్నాడు యాదయ్య. సంగీతం నేర్పినందుకు డబ్బులు తీసుకోను, కానీ రోజు నేను చెప్పిన టైంకి రావాలి, నేను చెయ్యమన్నట్లు సాధన చేయాలి, గొప్ప గాయనివయ్యి గురువుగా నా పేరు నిలబెట్టాలి, అదే నాకిచ్చే దక్షిణ అన్నాడు చైతన్య. మీరెలా చెప్తే నేను అలా నేర్చుకుంటాను, బాగా పాడితే మా బాపుని ఒక్కసారి విమానం ఎక్కించచ్చా అడిగింది శృతి. ఒక్కసారేమిటి, మీ నాన్నని విమానాల్లోనే తిప్పచ్చు, కానీ నేను చెప్పినట్లు వినాలి అన్నాడు చైతన్య. శృతి సంగీత ప్రయాణం మొదలైంది. ఎన్నింటికి లేవాలి, ఏం తినాలి, ఎలా సాధన చేయాలి అంతా చైతన్య చెప్పిన ప్రకారం చేసేది. సంగీతం నేర్చుకోవడం అంటే చదువు నిర్లక్ష్యం చేయడం కాదు. నిజానికి నీకింకా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇంకా మంచి మార్కులు రావాలి చెప్పాడు చైతన్య. ముందు అన్ని పోటీలకి వెళ్ళి అందరూ ఎలా పాడుతున్నారో వినమనేవాడు. ఒక సంవత్సరం తర్వాత శృతిని కూడా పోటీలకు పంపడం మొదలుపెట్టాడు చైతన్య. యాదయ్యకి శృతిని సంగీతానికి తీసుకెళ్లడం, ప్రోగ్రాంలకు తీసుకెళ్లడంతో ఆదాయం సరిగ్గా వచ్చేది కాదు. అందుకని రాత్రిపూట తెల్లవారుజామున లేచి ఆటో తిప్పేవాడు. నీ ఆరోగ్యం పాడవుతుంది బావా, ఇలా సరిగ్గా నిద్రలేకపోతే కష్టం అనే భాగ్యతో, మనకి సరస్వతి లాంటి కూతురు పుట్టింది, అందరూ మన అమ్మాయిని ఇంత పొగుడుతుంటే మనం ఈ మాత్రం కష్టపడకపోతే ఎలా? రేపు మన శృతి మంచి పాటలు పాడి పేరు తెచ్చుకుంటే మనకి ఎంత సంతోషం అనేవాడు యాదయ్య.
శృతి పోటీలో గెలిచి తల్లిదండ్రుల్ని, గురువుగారిని సంతోషపెట్టడమే తన గమ్యం, ధ్యేయం అనుకునేది. అదే టైంలో ఒక పెద్ద హిందీ ఛానల్ వాళ్ళు 15 ఏళ్లలో పిల్లలకి పెడుతున్న పాటల పోటీలకు ప్రకటన వచ్చింది. చైతన్య తన సంగీత పాఠశాల నుంచి శృతితో సహా ఒక 10 మందిని పంపాడు. ఆడిషన్స్లో శృతి ఒక్కతే సెలెక్ట్ అయింది. ఆ తర్వాత ప్రోగ్రాం దగ్గర దగ్గర 3 నెలలు పడుతుందని, ముంబైలో ఉండాలని చెప్పారు. శృతితో భాగ్య రావచ్చు అన్నారు. 3 నెలలు నువ్వు ఒక్కడివే ఉండాలి, మమ్మల్ని వదిలి ఉండడం ఇదే మొదలు, నీ భోజనం ఇబ్బంది ఎలా బావా, పోనీ పోటీ వదిలేద్దామా దిగులుగా అంది భాగ్య. నీకు పిచ్చా, నువ్వు చూడలేదా ఆ రోజు ఎంతమంది వచ్చారో, వేలల్లో వస్తే మన అమ్మాయి సెలెక్ట్ అయింది. నిజంగా పోటీలో చివరి వరకు వస్తే 3 నెలలు ఉండాలి, మనం ఆ మాత్రం కష్టపడలేమా? నేను మా అమ్మ అయ్యలకి ఫోన్ చేశాను, వాళ్ళు వచ్చి ఉంటారు అన్నాడు యాదయ్య. భాగ్యకి శృతికి విమానం టికెట్లు పంపారు ఛానల్ వాళ్ళు. అక్కడ ఉండడానికి వాళ్లే ఏర్పాటు చేశారు. ఆ టికెట్ చూడగానే శృతి ఏడ్చింది. బాపు, నిన్ను ఎక్కిద్దాం అనుకున్న విమానం అంటూ. మంచిగా పాడి గెలిచిరా బిడ్డా, అదే నేను విమానం ఎక్కినంత అని ఓదార్చాడు యాదయ్య. పోటీలో మొదటి రోజు నుంచి అందరి మన్ననలు పొందింది శృతి. అక్కడ అందరికీ తన కుటుంబ నేపథ్యం చెప్పినప్పుడు ఎవరూ కించపరచలేదు. పైగా ఇంకా ఎక్కువ ప్రోత్సాహం దొరికింది. అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ మొదటి ఆరుగురిలోకి చేరింది. యాదయ్య ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుతున్నాడు. అక్కడ విషయాలు భాగ్య చెప్తూనే ఉంది. టీవీలో వీళ్ళని చూసిన బస్తీ వాళ్ళు యాదయ్య అదృష్టం పొగుడుతుంటే అతని ఆనందానికి హద్దులేదు. కానీ ఒకటే లోటు, తను కూడా కూతురుతో ఉండలేకపోయాను అని. ఆ రోజు ఫైనల్స్కి ఎవరు వెళ్తారో తేలే రోజు. ఆ రోజున ఒక పెద్ద సంగీత దర్శకుడు షోకి వస్తున్నారు. అందరు పిల్లలు బాగా సాధన చేస్తున్నారు. ఒకసారి ఆయన దృష్టిలో పడితే వీళ్ల జాతకం మారిపోతుంది. షో మొదలైంది. అక్కడ కూర్చున్న వాళ్ళు, టీవీల ముందు కూర్చున్న వాళ్ళు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, ఏ ముగ్గురు ఫైనల్స్కి వస్తారో అని. ఇద్దరు పిల్లలు పాడాక శృతి వంతు వచ్చింది. శృతి తన గురువుగారు చైతన్యకి, మాధవికి కృతజ్ఞతలు చెప్పి, తల్లిదండ్రులు తన కోసం ఎంత కష్టపడుతున్నారో చెప్పి పాట మొదలుపెట్టాక అందరూ మంత్రముగ్ధులైపోయారు. పాట ఆపాక అందరూ లేచి చప్పట్లు కొట్టారు. యాంకర్ వచ్చి, ఎలా ఉంది డైరెక్టర్ గారు మా శృతి పాట అని అడిగితే, మీ అమ్మా నాన్న ఇక్కడ ఉన్నారా అని అడిగారు ఆయన. భాగ్య లేచి నించొని నమస్కారం పెట్టింది ఆయనకి. అమ్మా, మీరు చాలా అదృష్టవంతులు, మీ అమ్మాయికి సరస్వతి కటాక్షం ఉంది, భవిష్యత్తులో చాలా పెద్ద గాయని అవుతుంది. ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలో ఒక చిన్న పిల్లకి పాట ఉంది, అది మీ అమ్మాయితో పాడిస్తాను అన్నాడు. భాగ్య నోటి వెంట మాట రాలేదు. కళ్ళ నీళ్లు కారుతుండగా ఆయనకి నమస్కారం పెట్టింది. శృతి నమ్మలేనట్లుగా చూసి ఏడుస్తూ కూలబడిపోయింది. యాంకర్ గబగబా శృతిని పట్టుకొని, ఏమైంది, ఇంత మంచి వార్త విని సంతోషపడాలి కానీ ఏడుస్తారా అన్నాడు.
ఈ టైంలో మా బాపు ఉంటే ఎంత బాగుండేదో అంది ఏడుస్తూ. శృతి, నీకు ఒక సర్ప్రైజ్. మీ బాపుని చూద్దాం అనుకుంటున్నావు కదా, ఇదిగో మీ బాపు అంటూ యాదయ్యని ప్రవేశపెట్టాడు. సంతోషం తట్టుకోలేని శృతి బాపు అంటూ పరిగెత్తి తండ్రిని హత్తుకుంది. అతని కళ్లల్లో నుంచి నీరు కారుతుంది. బాపుకిచ్చిన మాట నిలబెట్టావు బుజ్జి. నేను ఒక ఆటో డ్రైవర్ని సార్. జన్మలో ఒక్కసారైనా విమానం ఎక్కాలని నా కోరిక. నా కూతురు నాకు చెప్పింది, బాపు నేను నిన్ను విమానం ఎక్కిస్తాను అని. ఈరోజు తన వల్లనే విమానం ఎక్కాను. అంతేకాదు, అందరూ నన్ను శృతి వాళ్ల బాపు అని అంటుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్తుంటే, యాదయ్య గారు ఎలా ఉంది విమాన ప్రయాణం అడిగాడు యాంకర్. మస్తుంది సార్ అంటే అందరి నవ్వులు చప్పట్ల మధ్య, సార్ ఇంకో మాట, ఈరోజు మా అమ్మాయి వలన నేను అదేందో ఉత్సాహం పొందాను. అదేంది బుజ్జి అని శృతిని అడిగితే పుత్రోత్సాహం అన్న జవాబుకి అందరూ చప్పట్లు కొట్టి హర్షధ్వానాలు చేశారు. ఇదండి బాపుకిచ్చిన మాట కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.